Praise the lord అండి. మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది. సిస్టర్ పేరు దిశ. మరి ఎన్నో ఇయర్స్గా సంఘానికి రావడం జరుగుతుందని చెప్తున్నారు. తనైతే స్టడీ చేస్తున్నారు. మరి తన జీవితంలో ఎన్నో ఇయర్స్గా నా సబ్జెక్టులు మరి ఫెయిల్ అవడం జరిగిందంట. ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు ఎలా కృప తెరిచారో ఒకసారి వారి మాటల్లో విందాం.
ప్రైజ్ the lord అండి అందరికీ. నేను మొన్న బీటెక్ ఫైనల్ ఇయర్ ఉండే, లైక్ అంతకుముందు నుంచి ఫస్ట్ నుంచి నాకు ఫస్ట్ 4 మ్యాక్సిమం 9 సబ్జెక్ట్స్ బ్యాక్లాగ్స్ ఉండే. దాని తర్వాత అన్నీ ఒకటి అంకుల్తో ప్రేయర్ చేసుకుంటూ క్లియర్ చేసుకుంటూ వచ్చాను. లాస్ట్లీ 4 సబ్జెక్ట్స్ ఉండే. ఆ 4 సబ్జెక్ట్ నేను ఫస్ట్ సెమ్ నుంచి మ్యాక్సిమం 8 టైమ్స్ రాసినాను, అయినా క్లియర్ రాలేదు. లైక్ మొన్న ఆయిల్ అనాయింటింగ్ తర్వాత ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ప్రేయర్ చేసుకుందాం అంకుల్తో అని చెప్పేసి అంకుల్ని కలిసి చెప్పినాను అనమాట. ఇట్లా 4 సబ్జెక్ట్స్ ఉన్నాయి అంకుల్, ఈసారి లాస్ట్, ఒకవేళ రాకపోతే మొత్తం ఇంకా నా సర్టిఫికేట్స్లో స్టార్ మార్క్ వచ్చేసి లైక్ అది డిఫరెంట్గా గలీజ్గా అనిపిస్తుంది, ఎట్లయినా అవి వచ్చేటట్టు మీరు సాయం చేయండి, ప్రేయర్ చేయండి అన్నాడు. సో అంకుల్ ఏమన్నారంటే వచ్చేసా, ఏం టెన్షన్ తీసుకోకు అన్నాడు. సరే అని చెప్పేసి నేను అది రిసీవ్ చేసుకున్నాను. రిసీవ్ చేసుకొని నేను రాయడం అయితే నార్మల్గానే రాసిన, బట్ అది ఇంకా రిసీవ్ చేసుకున్నాను. ఎలా ప్రేయర్ చేసుకున్నాను, నువ్వు అంకుల్తో చెప్పినావు దేవా, ఎలాగైనా నేను ఈసారి పాస్ అవ్వాలి అని ప్రేయర్ చేసుకున్నాను. 70%తో అగ్రిగేట్ మార్క్స్తో పాస్ అయిపోయాను.
8 టైమ్స్ రాసిందంట 4 సబ్జెక్టులు, అయినా ఫెయిల్ అయిందంట. మరి విశ్వాసంతో దైవజనుల దగ్గరికి వచ్చి ప్రే చేయించుకున్నప్పుడు మరి ప్రే చేసి పాస్ అవుతామని చెప్పారంట. మరి అద్భుత రీతిలో ఇప్పుడు కంప్లీట్ చేసిందంట, పాస్ అయిందంట. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవుడికి మహిమ కలుగునుగాక. ఆమేన్.